Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం జరిగింది. ఏపీ రైతులకు మనకు వైఎస్ఆర్ రైతు భరోసా అంటే ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకం కింద అయితే కనుక మనకు డబ్బులు అయితే జమ అయితే చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వము. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్ ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే కనుక సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం జరిగింది. రైతులకైతే కనుక మనకు ఈ యొక్క రైతు భరోసా అంటే ఇదివరకు వైఎస్ఆర్ రైతు భరోసా పథకం ఉండేది, దాన్ని అన్నదాత సుఖీభవ పథకం కింద అయితే కనుక మార్పు అయితే చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతులకైతే కనుక మనకు ఎన్నికల హామీల్లో భాగంగా ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు అనేది అయితే కనుక జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. అంటే మనకు ఈ యొక్క కౌలు రైతులకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ యొక్క డబ్బులు అనేది అయితే కనుక మనకు త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక విడుదలైతే చేయబోతోంది. ఈ పథకానికి సంబంధించి ఎవరెవరు అర్హులు అవుతారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరెవరు రైతులు అర్హులై ఉన్నారో వాళ్ళందరికీ ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక జమ అయితే అవ్వడం జరుగుతుంది. అంటే అర్హత అయితే కనుక పొందడం జరుగుతుంది అనమాట. అలాగే కౌలు రైతులు కూడా అయితే కనుక అర్హత అయితే పొందుతారనమాట. అందులో భాగంగానే మనకు ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు, అర్హతలు అయితే కనుక విడుదలైతే చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వము. ఈ యొక్క ఆగస్ట్ నెలలో అయితే కనుక దీనికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్స్ అయితే కనుక రాబోతున్నాయి. అందులో భాగంగా మనకి ఇరవై వేల రూపాయలను మనకు రెండు విడతలుగా జమ చేసే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. అంటే మనకు పదివేల రూపాయలు ఒకసారి, పదివేల రూపాయలు ఒకసారి విడుదల చేస్తారు. లేదంటే మనకు మూడు విడతలుగా జమ చేస్తే కనుక ఒకవేళ మనకి ఏడు వేలు ఒకసారి, ఎనిమిది వేలు ఒకసారి, ఐదు వేలు ఒకసారి ఇలా కూడా జమ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఎంత అంత డబ్బులు జమ చేస్తారనేది అయితే కనుక ఇంకా అఫీషియల్ అప్డేట్ అయితే కనుక రావాల్సి ఉందన్నమాట. సో త్వరలోనే అంటే మనకి ఈ ఆగస్టు నెలలోనే రైతులకైతే కనుక ఈ పథకానికి సంబంధించి సో గైడ్ లైన్స్, విధి విధానాలు, అర్హతలు అయితే విడుదలైతే చేయబోతున్నారు. అర్హులైన రైతులందరూ అయితే కనుక కొత్త రిజిస్ట్రేషన్ ప్రక్రియ అయితే స్టార్ట్ చేస్తారనమాట. అంటే వాళ్ళు ఆన్లైన్ అప్లికేషన్ అనేది అయితే కనుక తీసుకోవడం జరుగుతుంది. అలాగే మనకి ఏంటంటే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా కనుక ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రక్రియ అయితే కనుక స్టార్ట్ అయితే చేస్తారనమాట. మరి ఈ పథకానికి సంబంధించి అందరు రైతులు అంటే ఇప్పుడు ఉండే రైతులు ఎవరైనా కానీ కొత్తగా మళ్ళీ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. రిజిస్ట్రేషన్కి సంబంధించి ఏ డాక్యుమెంట్స్ కావాలి అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం అనేది అయితే ఉండాలి రైతులకు సంబంధించి. అదేవిధంగా మనకి ఏంటంటే కనుక ఆ యొక్క caste certificate, income certificate, bank account xerox, అలాగే మనకు ఈ యొక్క ఆధార్ కార్డు జెరాక్స్, తర్వాత వచ్చేసి రేషన్ కార్డ్ జెరాక్స్ అయితే కనుక మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే కనుక ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఈ ప్రాసెస్ అంతా మనకు ఈ యొక్క ఆగస్టు నెలలో అయితే కనుక స్టార్ట్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో దానికి సంబంధించి ఇంకా అఫీషియల్ అప్డేట్ అయితే రావాల్సి ఉంది. సో మ్యాక్సిమం మనకి పథకానికి సంబంధించి ఇవి ఉంటాయి. వీటితో పాటు మళ్ళీ మనకు అర్హతలు కూడా పెట్టే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఇదివరకు మనకు ఏపీలో సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అయితే ఉండేదన్నమాట. అంటే మనకు ల్యాండ్ అనేది గవర్నమెంట్ విధించిన షరతుల ప్రకారం అయితే ఉండాలి. అలాగే మనకు ట్యాక్స్ అనేది పే చేసి ఉండకూడదు, IT returns అనేది చేసి ఉండకూడదు అనమాట. అలాగే మనకు ఈ యొక్క ఫోర్ వీలర్ అనేది ఉండకూడదు, గవర్నమెంట్ పెన్షన్ అనేది తీసుకోకూడదు, గవర్నమెంట్ ఎంప్లాయ్ అనేది అయితే ఉండకూడదు, త్రీ హండ్రెడ్ యూనిట్స్ కంటే ఎక్కువ కరెంట్ అనేది అయితే కనుక యూస్ చేసి ఉండకూడదు. ఇట్లాంటి రూల్స్ అయితే కనుక పెట్టారు. సో ఈసారి ఏ రూల్స్ పెడతారనేది అయితే కనుక చూడాలి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు రైతుల కేంద్ర ప్రభుత్వం కూడా అయితే కనుక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా అయితే ఆరు వేల రూపాయలు మూడు విడతలు అయితే అందిస్తుందన్నమాట. ఇప్పటికీ పదిహేడు విడతలకు సంబంధించిన డబ్బులు అయితే కనుక జమ చేసింది. పదిహేడు విడత డబ్బులు కూడా అయితే కనుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ అయితే అయ్యాయి. ఒకసారి అవి కూడా మీ బ్యాంక్ అకౌంట్స్ అయితే చెక్ చేసుకోండి. ఇక త్వరలోనే పద్దెనిమిదో విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది అయితే రైతులకైతే జమ అయితే చేయబోతున్నారు అనమాట. ఇది అక్టోబర్లో జమ చేస్తారు మామూలుగా అయితే కనుక. సో అప్పుడైతే కనుక జమ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కొత్త రిజిస్ట్రేషన్ ప్రక్రియ స్టార్ట్ చేసి డబ్బులు అనేది జమ చేస్తారు అంటే ఎప్పుడు జమ చేస్తారు అనేది ఒకసారి చూసుకుంటే అది కూడా అక్టోబర్లో విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఈ రకంగా ఆగస్ట్ నెలలో కొత్త అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యి అక్టోబర్ నెల కల్లా మనకు డబ్బులు జమ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. సో అక్టోబర్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు, అదేవిధంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధులు కూడా అయితే జమ చేసే అవకాశం అయితే ఉంది. సో ఈ పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.